హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 787వ నామం, 4 అక్షరాల నామం త్రిపురేశి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం త్రిపురేశ్యై నమః అని చెప్పుకోవాలి. ఒక్కొక్క చక్రంలో ఒక్కొక్క పేరుతో ఈశ్వరిగా ఉంటుందమ్మ. శ్రీచక్రంలో ఉన్నటువంటి షోడశావరణ చక్రం అంటే సర్వాస పరిపూరక చక్రం, అక్కడ ఉన్న తల్లి పేరు త్రిపురేశి. అక్కడున్న ఆవరణలో ఉన్నటువంటి దేవతలందరికీ కూడా ఆవిడ అభిన్నురాలు. ఇంకో భావంలో త్రిపురా చక్రం అంటే శ్రీచక్రం, సూర్య చంద్ర అగ్ని మండలాలు కూడా అందులో ఉన్నాయి. ఇవి త్రిపురాలు, వాటికి ఈశ్వరి త్రిపురేశి. బిందు మండలవాసిని అయినటువంటి అమ్మవారి ఆవరణ, అక్కడ కూర్చున్నటువంటి సర్వాశ పరిపూరక చక్రం తర్వాత ఉన్నటువంటి ఆవరణం త్రికోణం. ఈ త్రికోణమే త్రిపురం. ఈ 3 బిందువులే త్రిపురం. మధ్యలో కూర్చున్న ammavaaru త్రిపురేశి. స్థూల సూక్ష్మ కారణ దేహాలు అనబడేటువంటి త్రిపురాలకు ఈశ్వరి అయినటువంటి తల్లి ఇది అమ్మ త్రిపురేశి. ఐదవ అర్థం శివుడి భార్య, ఆయన త్రిపురాంతకుడు, ఈవిడ త్రిపుర సుందరి, ఈవిడే త్రిపురేశి. శివుడికి త్రిపురుడు అనే పేరుంది, అమ్మవారికి పేరు త్రిపుర. శివుడికి కూడా దశావతారాలు ఉన్నాయి. దశమహావిద్యలైనటువంటి అమ్మవారి స్వరూపాలకి పతిగా ఉన్న 10 శివస్వరూపాలు ఉన్నాయి. ఇలా పరమేశ్వరి పరమేశ్వరుల యొక్క సామ్యం మనం చాలాసార్లు చెప్పుకున్నాం, ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకోసారి చెప్పుకోవచ్చు. పరమేశ్వరుడు ఒక్కటే ఉంటే ఆయన నుంచి 3 రూపాయలు వచ్చాయి. అవి బ్రహ్మ విష్ణు రుద్రమూర్తులు. బ్రహ్మ విష్ణు రుద్రాత్మకుడైనటువంటి త్రిపురుడు, ఆయన శక్తి త్రిపురేశి. ఓం ఐం హ్రీం శ్రీం త్రిపురేశ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్య.